అవసరానికి మించి చేస్తున్న నీ ఖర్చులకి నేను అప్పుల పాలైతున్నా.
మరి అందుకే ఎక్కువ సంపాదించమని చెప్పేది.
నా స్తోమతకు మించి ఎట్లా సంపాదించాలి?
ఈ దరిద్ర బతుకు నాకొద్దు, నేను మా అమ్మింటికి వెళ్ళిపోతా. చెప్పరా. అమ్మ ఫోన్ నువ్వెత్తావేంటక్క? స్నానం చేస్తుంది. ఎందుకు, ఏమైంది? చాలా అయిపోయింది, నేను ఇంకా మా ఇంట్లో ఉండలేను. అమ్మకు చెప్పు పర్మనెంట్ గా ఇంటికి వచ్చేస్తున్నా అని. నీకేమైనా పిచ్చా? ఈసారి నా డెసిషన్ మారదు. మీ మధ్య గొడవ ఏంటని అడగను, కానీ తప్పు చేస్తున్నావు అని మాత్రం చెప్పగలను. నువ్వు ఎప్పుడు ఇంతే అక్క, నన్ను సపోర్ట్ చేసేది అమ్మొక్కతే. అవును, కరెక్ట్ చెప్పావు. నన్ను కూడా ఒకప్పుడు అమ్మ అలా సపోర్ట్ చేసింది కాబట్టి ఈ రోజు నేను డివోర్స్ తీసుకుని ఇంట్లో కూర్చున్నా. అంటే నాకు మా ఆయనకి గొడవ అయినప్పుడు నేను కూడా నీలాగే అమ్మకు ఫోన్ చేస్తే నాకు ఇలాగే సపోర్ట్ చేసేది. అదే అమ్మని మా గొడవల్లో దూర్చకుండా మా ప్రాబ్లమ్స్ మేమే సాల్వ్ చేసుకుంటే ఈ రోజు విడాకులు తీసుకుని పుట్టింట్లో పడి చచ్చకర్మ పట్టేదే కాదు.